హాయ్ రైతులందరికీ నమస్కారము. ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్రతి రైతుని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే వీడియో చూస్తున్నారో ప్రతి రైతుని కూడా చిన్న రిక్వెస్ట్, థమ్స్అప్ సింబల్ మీద లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఇప్పుడు మనకి వేసిన పొలాల్లోనే అందరూ వేస్తూ ఉన్నారు, ఆల్టర్నేట్గా వేరే పొలం లేదని చిల్లి. నేనేమన్నా అంటే పంట మార్పిడి అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. మనకి ఆల్టర్నేటివ్ ఏమీ లేకపోతే పొలం జనుము కానీ, నేను మీకు గతంలో చెప్పాను, జనుము కానీ అలసందలు, అదేవిధంగా పిల్లి పెసరు, పెసర ఇవన్నీ కలుపుకొని లేదా 5 3 15 కేజీలు కలుపుకొని చల్లుకోమని చెప్పాను. లేదా కొంతమంది జనుము అనేది చల్లుకుంటారు. సో ఏది చల్లుకున్నా కూడా పచ్చిరొట్ట అనేది మనకి భూమికి అనేది చాలా మేలు చేస్తారన్నమాట. ఎందుకంటే మీరు ఒక ఎన్పీకే తీసుకుంటే ఒక కట్ట వచ్చేసి 45 నుంచి 50 కేజీలు ఉంటుంది. మీరు ఒక 20 కట్టలు వేస్తే 25లు 1000 కేజీలు అయిద్ది. అంటే 20 కట్టలు తీసుకుంటే 20 ఇంటూ 50 కేజీలు అంటే ఒక 1000 కేజీలు అవుద్ది. సో ఇక్కడ రైతు అనేది జనుము చల్లుకున్నారు, ఒక ఎకరానికి 10 నుంచి 15 కేజీలు అనమాట. సో ఈ జనుము అనేది మనకి పూతొచ్చే దశలో, అంటే కరెక్ట్గా 30 నుంచి 35 రోజుల వ్యవధిలో, అంటే పూతొచ్చే దశలో దీన్ని మనం కలయదుంటే మనకి భూమిలో మనకి నత్రజని అనేది ఫిక్సింగ్ అనేది బాగా జరిగిద్ది. ఎందుకంటే ఈ జనుము అనేది నత్రజనిని స్థిరీకరిస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, బుడుపులు ఉన్నాయి చూసారా? ఈ బుడుపుల వల్ల ఏంటంటే మనకి గాల్లో ఏదైతే ఉందో ఈ నత్రజనిని స్థిరీకరించి భూమికి అందిస్తుంది అనమాట. అంటే మనకి ఇది వచ్చేసి దగ్గర దగ్గర 10,000 కేజీలకి సమానంగా ఉంటుంది అనమాట. ఈ ఏదైతే ఈ జనుము ఉందో ఈ జనుము మనకి ఒక ఎకరంలో 30 నుంచి 35 రోజులు వ్యవధిలో పూతొచ్చే దశలో దీన్ని కలయిదుండటం వల్ల దీని నుంచే వచ్చేది ఎంత 10,000 కేజీలు. అంటే ఒకసారి రైతు అర్థం చేసుకోవాలి, ఈ 10,000 కేజీలు మీరు వేసే ఎన్పీకే అవి 1000 కేజీలు. మరి 10,000 కేజీలు మరి 1000 కేజీలు అంటే ఎంత పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉందనేది ఆలోచించండి. ఇది న్యాచురల్గా వచ్చేది ఒక 10 కేజీలు, దీని నుంచి వచ్చే ఖర్చు కూడా చాలా తక్కువ. మరి 10,000 కేజీలు ఎక్కడా, లేకపోతే 1000 కేజీలు ఎక్కడా? మనం 1000 కేజీల వల్ల భూమిలో ఉండాల్సిన కర్బన శాతం తగ్గిపోతుంది. దీంతో పాటు వేరుకులుడు ఎక్కువగా వస్తుంది, ఎందుకంటే చెడు కలిగించే బ్యాక్టీరియాలు ఎక్కువ అవుతున్నాయి. మరి ఒక రసాయనిక ఎరువులు మనకి సింపుల్గా ఉంటుందని మనం అప్పటికప్పుడు వేసుకుందాం అనుకుంటే ఒక 10 నుంచి 20 కట్టలు లేదా 30 కట్టలు ఏరియాని బట్టి వేసుకుంటారు. మరి నేను యావరేజ్గా 20 కట్టలు వేసుకొని ఒక 1000 కేజీలు కనుక మనం డబ్బులు కొనుక్కొని వేస్తున్నాం. దీనివల్ల మన భూమి పాడైపోద్ది, భూమిలో పెట్టిన పంట కూడా అంత కరెక్ట్గా రావట్లేదు. గత 3-4 సంవత్సరాల నుంచి నష్టపోతున్నాం. అదే కనుక మీరు ఒక 10 కేజీలు మీరు ఒక 1000 రూపాయలు వేసుకోండి, లేదా ఇంకెక్కువ వేసుకోండి, 1500 కానీ. మరి ఇది మీరు 10 నుంచి 15 కేజీలు చల్లుకుంటే మరి 10,000 కేజీలు ఉత్పత్తి అవుతుంది కదా. మరి ఈ 1000 కేజీలకి ఈ 10,000 కేజీలకి మరి ఎంత తేడా ఉందో చూడండి ఒకసారి. సో ఇది న్యాచురల్ అనమాట. దీనివల్ల మనకి భాస్వరం లభిస్తుంది, దాంతోపాటు నత్రజని లభిస్తుంది, దాంతోపాటు పొటాష్ లభిస్తుంది. మరి న్యాచురల్గా దొరికే దాంట్లో మనం ఒకసారి రైతన్న ఈ విధంగా ట్రై చేయండి, అద్భుతమైన ఫలితాలు చూస్తారు.
గుడ్ బ్యాక్టీరియా డెవలప్ అయింది, సేంద్రీయ కర్బనం డెవలప్ అయింది. దీనివల్ల నేల గుల్లబారిద్ది, మనకి నీటి లభ్యత అనేది బాగా పెరిగిద్ది అనమాట. నీటి లభ్యత పెరగడం వల్ల ఏమవుద్ది, సాయిల్ లూజ్ అయ్యి కింద వానపాముల సంఖ్య కూడా పెరుగుద్ది అనమాట. సో ఎప్పుడైతే మనకి నేల గుల్లబారిందో మనిషికి ఏం కావాలి? ఆక్సిజన్ కావాలి. మొక్కకి ఏం కావాలి? కార్బన్ డైఆక్సైడ్ కావాలి. కానీ ఏదైతే మనం పంట పెట్టామో దాని యొక్క వేరు వ్యవస్థకి ఏం కావాలి? ఈ వేరు వ్యవస్థకి ఆక్సిజనే కావాలి. సో నేల గుల్లబారటం వల్ల ఆక్సిజన్ కిందకి వెళ్తుంది. అందుకని మీరు అరగదోలినప్పుడల్లా చూడండి, వేరు వ్యవస్థ తెగి తొందరగా గ్రోత్ వస్తుంది అనమాట. అందుకని పైపాటు ఎక్కువ చేస్తుంటారు. అది దేనివల్ల అంటే ఆక్సిజన్ శాతం అనేది లోపలికి వెళ్తుంది కాబట్టి. సో దీని ప్రతి రైతు కూడా దీన్ని గమనించండి. లేదు మనకి హడావడిగా ఉంది, మనం ఆ టైంకి చూసుకోవచ్చులే అనుకుంటే అండి, ప్రతి రైతు కూడా నష్టం తప్పదనమాట. ఎందుకంటే మనం చేసే వ్యవసాయం కూడా దేనికి? అందులో ఎంతో కొంత లాభం పొంది చివరికి మన ఫ్యామిలీ బతకడానికి. అంతేగానండి మనం ఊరకైతే చేయట్లేదు కదా వ్యవసాయం. ఇప్పుడు మీ పిల్లలు జాబ్ చేస్తున్నారంటే మంత్ ఎండింగ్ శాలరీ తీసుకుంటున్నారు, లేదంటే ఊరకైతే చేయరు కదా. సో అలానే మనం వ్యవసాయం చేస్తున్నామంటే దాని నుంచి ఎంతో కొంత లాభం అనేది పొందాలి. కానీ అలాంటి వ్యవసాయంలో నష్టం వస్తుందంటే సో మనం చేసే వ్యవసాయంలోనే కొద్దిగా మార్పు తెచ్చుకుంటే చాలు. ఇప్పుడు మనం చేసే వ్యవసాయం అనేది కొంచెం మార్పు తెచ్చుకుంటే అద్భుతమైన ఫలితాలు ప్రతి రైతు కూడా చూస్తారండి. సో ఈ విధంగా మీరు జనుము లేదా మీరు దగ్గరలో ఏ దొరికితే ఈ పచ్చి రొట్టెలు చల్లుకుంటే అద్భుతమైన ఫలితాలు చూస్తారండి. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే కూడా మీరు నాకు కాల్ చేయొచ్చు. Thank you, ధన్యవాదములు.